రాజ్ అంతరాత్మ రాజుని ఇలా అంటూ ఉంటుంది, ఏరా ఇప్పటికైనా తెలుసుకున్నావు కదా నీ భార్య ఎలాంటిదో, తను ఎంత మంచిదో అర్థమైంది కదా, తను నీకు దొరకడం నువ్వు ఏ జన్మలోనో చేసుకున్న అదృష్టమని అర్థమైపోయింది కదా. ఇప్పటికైనా నీ మనసులో ఉన్నది నీ భార్యకు చెప్పు, నీ ప్రేమని వ్యక్తపరచు, తను చాలా సంతోషిస్తుంది, తన కళ్ళల్లో సంతోషం చూడాలని నీకు అనిపించడం లేదా అని అనడంతో, లేదు నేను ఆ పని ఎప్పటికీ చేయలేను, కావ్యకు నువ్వంటే నాకు ఇష్టం అని నేను చెప్పలేను, తనంటే నాకు ఇష్టమే కానీ నేనైతే బయట పెట్టలేను అని రాజు అంటాడు. అర్థమైందిరా, అర్థమైంది, నువ్వు ఎప్పటికీ బయట పెట్టవని నాకు అర్థమైంది. కాకపోతే నీకు నువ్వైనా మోసం చేసుకోకూడదు కాబట్టి ఆ డైరీలో నీ మనసులో తన మీద ఉన్న అభిప్రాయం అంతా కనీసం రాసుకొని తగలడు, కొంచెమైనా తృప్తి అనేది ఉంటుంది మనసుకి అని చెప్పడంతో, సరే నువ్వు చెప్పావు కాబట్టే అలాగే చేస్తాను, డైరీలో రాయడం కాదు ఓ లవ్ లెటరే రాస్తాను, రాసి జాగ్రత్తగా నేనే దాచిపెట్టుకుంటాను, కావ్యకు ఇవ్వను, సరేనా అని చెప్పడంతే, సరే ఏదో ఒకటి చేసి తగలడు అని చెప్పి అంతరాత్మ మాయమవుతుంది. ఇక వెంటనే కావ్య కోసం ఒక లెటర్ రాస్తాడు. అది లవ్ లెటర్. కావ్యకు ప్రేమతో నేను రాస్తున్నాను, కావ్య నువ్వు నా జీవితంలోకి రావడం ఓ అద్భుతం, నిజంగా నువ్వు ఆ దేవుడు పంపించిన మనిషివి. నిజానికి నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నిన్ను చూసిన ఆ క్షణంలోనే జీవితంలో నీకు నాకు సెట్ అవ్వదు అని నేను అనుకున్నాను. అదేంటో అలా అనుకున్నాను కాబట్టి ఆ దేవుడు పంతంతో నా మనసుని మార్చేసినట్టున్నాడు. ఇప్పుడు ఆ మాట తలుచుకుంటే నాకు నవ్వొస్తుంది, ఎందుకంటే ఇప్పుడు నువ్వు నా పక్కన ఒక్క నిమిషం లేకపోయినా నేను భయంతో వణికిపోతున్నాను, తట్టుకోలేను, ఆ బాధని భరించలేను. కానీ నువ్వే వద్దనుకున్నాను ఒకప్పుడు, కానీ నువ్వు లేకపోతే నేను లేను అని ఇప్పుడు నాకు అనిపిస్తుంది. ఇవన్నీ నా మనసులో ఉన్న మాటలు, నేను బయట పెట్టలేను. నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎప్పుడు నన్ను నువ్వు దెప్పుతూ ఉంటావు, బూత్ బంగ్లాకి తీసుకువెళ్ళారు, బూత్ బంగ్లాకి తీసుకువెళ్ళారు అని నన్ను నువ్వు దెప్పుతూ ఉంటావు. నీ మీద ప్రేమ ఉంది కాబట్టే నిన్ను నా సొంతం చేసుకోవాలి అని అనుకున్నాను కాబట్టే అలా తీసుకువెళ్ళాను. కానీ నువ్వు అర్థం చేసుకోలేదు. నువ్వంటే నా గుండెల నిండా చాలా చాలా ప్రేమ ఉంది. నువ్వు నా శత్రువు అనుకున్నాను, కానీ నువ్వే నా జీవితం అని పిచ్చివాణ్ణి తెలుసుకోలేకపోయాను. I love you Kavya, I love you ever and forever అని రాస్తాడు.
ఇంకా ఈ లెటర్ చదివాక నీకు ఒక డౌట్ కూడా రావచ్చు. అదేంటి, నన్ను మీరు ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, కానీ నాకు లవ్ లెటర్ రాశారు. ఇలాంటి లవ్ లెటర్స్ మీరు మన ఇద్దరికీ పెళ్లి కాకముందు ఎంతమందికో రాసుంటారు. ముఖ్యంగా మీరు ప్రేమించిన అమ్మాయికి కూడా రాసుంటారు కదా. ఇందులో ఇంకా స్పెషల్ ఏముంది అని నువ్వు అనుకుంటావేమో. నీకు విషయం చెప్పనా, ఇంతవరకు ఎప్పుడూ నేను ఎలాంటి లవ్ లెటర్ రాయలేదు, ఎవ్వరికి రాయలేదు. అసలు లవ్ లెటర్ అంటే ఏంటో కూడా నాకు తెలీదు. నా మనసులో ఉన్న మాటలు నీతో చెప్పే ధైర్యం సాహసం చేయలేక ఇలా లెటర్ రూపంలో రాస్తున్నాను అని రాస్తాడు. ఇంకా రాసి ఆ లెటర్ని జాగ్రత్తగా మడత పెట్టి తన కబోర్డ్లోనే పెట్టుకుంటాడు. అమ్మయ్య, ఇప్పుడు చాలా తేలిగ్గా ఉంది నాకు మనసు. ఎందుకంటే నా మనసులో ఉన్న మాటలన్నీ ఆ కళావతికి చెప్పేశాను. ఇంకా ఈ అంతరాత్మ కూడా పదే పదే వచ్చి నన్ను హెచ్చరించదు. నువ్వు అలా మాట్లాడు, ఇలా మాట్లాడు, ఇలా చెయ్యు, అలా చెయ్యు అని నన్ను పదే పదే విసిగించదు కూడా. ఇక చాలా హాయిగా ఉంది, మనసంతా తేలిక పడిపోయింది. అమ్మయ్య, తృప్తిగా పడుకుంటాను అని అనుకుంటూ ఇక జాగ్రత్తగా మంచం మీదకి వచ్చి పడుకోబోతూ ఉంటాడు. కావ్య, ఏవండి నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా అని అంటే, అదేంటి చెప్పలేకే కదా లెటర్ రాశాను, ఇప్పుడు చెప్పాలనుకుంటున్నారని అడుగుతుందేంటి అని అనుకొని, ఏ కళావతి చెప్పడం ఏంటి, లెటర్ రాశాను కదా అని అంటాడు పొరపాటుగా మర్చిపోయి. ఏంటి లెటర్ రాశారా అని అంటే, అబ్బే అంటే అది కాదు అని అంటాడు. అలా కాదండి, మీరు నాతో చెప్పాలనుకుంటున్నారా అంటే ఇంట్లో విషయాలు కాదు, ఆఫీస్కు సంబంధించిన విషయాలు. కొత్తగా వర్కర్స్ని మీరు రమ్మన్నారు కదా, ఎవరైనా వచ్చారా లేదా? లేదు అంటే డిజైన్స్ నేనే వేస్తాను. ఎందుకంటే రాత్రిపూట నాకు కాస్త ఖాళీ సమయం దొరుకుతుంది. ఆ సమయంలో కొన్ని డిజైన్స్ మీకు నేను వేసిస్తాను. ఏదో ఒకటి చేదోడు వాదోడుగా ఉంటాయి కదా అని అంటుంది. ఓ, దీని గురించా ఈ కళావతి నన్ను అడుగుతుంది, ఎప్పుడు ఇవేనా, ఇంకా వేరే ఏం మాట్లాడదా ఏంటి అని మనసులో అనుకొని, చూడు కళావతి, ఇంట్లో నువ్వు ఎంత చాకిరీ చేస్తున్నావో నేను చూస్తూనే ఉన్నాను. అది చాలదన్నట్టు ఇంకా నేను బర్డెన్ నీకు పెట్టలేను. కాసేపైనా నువ్వు రెస్ట్ తీసుకోవాలి. రాత్రిపూట కూడా మెలకువగా ఉండి డిజైన్స్ అవి వేస్తాను అంటే నేను ఒప్పుకోను. నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అంటాడు. అంటే అమ్మ నిన్ను జాగ్రత్తగా చూసుకోకపోతే అస్సలు ఊరుకోదు, అందుకే ఇలా అంటున్నాను అని అనగానే కావ్య నవ్వుకుంటుంది. పిచ్చి శ్రీవారు, దీన్నే ప్రేమ అంటారు. నా మీద మీకు జాలి కూడా కలుగుతుంది అంటే.
ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాహుల్ స్వప్న ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. స్వప్నతో రాహుల్ ఇలా అంటాడు, ఏంటి నాకు రాజుకి పోలికేంటి అంటావా? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందంటావా? అంటే నేను నక్కననే కదా నా ఉద్దేశం. అసలైనా నీలాంటి దాన్ని లేపుకుపోయి మరీ పెళ్లి చేసుకున్నాను కదా, అది నాది చాలా తప్పు. నేను ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమవుతుంది. నేను చేసిన తప్పుకి ఇదిగో నా చెప్పు తీసుకొని నేనే కొట్టుకుంటున్నాను అని చెప్పు తీసుకొని కొట్టుకుంటూ ఉంటాడు. శభాష్ రాహుల్, ఇంతకాలానికి మంచి పని చేశావు. నిజానికి అలా నేనే కొట్టాల్సింది, కానీ నాకు శ్రమ లేకుండా చేశావు అని అంటుంది. అసలైనా నీకు చెప్తుంటే అర్థం కావడం లేదా? మీ చెల్లెలకేమో కోట్ల ఆస్తి ఇచ్చారు, నీకేమో ఏమీ ఇవ్వలేదు, నీకేం అనిపించడం లేదా అని అనగానే, నాకేమీ అనిపించడం లేదు, ఎందుకంటే రాజు సమర్థుడు, రాజు భార్య అయిన నా చెల్లెలు కూడా సమర్థురాలు, నువ్వు అసమర్థుడివి, నిన్ను ఎలా నమ్ముతారు? వాళ్ళు చేసింది కరెక్టే అని అంటుంది స్వప్న. ఏంటి కరెక్టు? ఇక్కడ విషయాలు తీసే, కానీ మీ పుట్టింటి వాళ్ళ వైపు నుంచి ఆలోచించు. ఇప్పుడు మీరు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కదా, కావ్య ఏమో కోట్లకు అధిపతి అయిపోయింది, నువ్వేమో ఎక్కడ వేసినా అక్కడ గొంగల్లాగే ఉండిపోయావు. అప్పు రేపో మాపో పెద్ద ఇన్స్పెక్టర్ అయిపోయి వస్తుంది. ఎటు కాకుండా పోయింది నువ్వే కదా. కొంచెం కూడా చీమ కుట్టినట్టు నీకు లేదా? నీలో మార్పు రాదా? మన కుటుంబం బాగు కోసమే నేను ఇంతలా అడుగుతుంటే నువ్వు పట్టించుకోవేంటి? మీ చెల్లెల్ని నువ్వు అడుగు, ఆస్తిని సగం సగం చేసుకుందాం, పంచుకుందాం అని అడుగు. అడగమని చెప్తే అడగవేంటి అసలు? పెళ్ళి కాకముందు నువ్వు కోటీశ్వరుల ఇంటికి కోడలిగా వెళ్ళాలి అని కలలు కనేదానివి కదా, కానీ ఇప్పుడు ఆ కలలు తీరే రోజు దగ్గరలోనే ఉంది కదా. మీ చెల్లెల దగ్గర ఉన్న ఆస్తిలో సగభాగం మనకిస్తే అప్పుడు నేను కూడా కోటేశ్వరునవుతాను కదా, అప్పుడు నువ్వు కన్న కలలు సార్థకత అయినట్టే ఉంటుంది కదా అని అనగానే ఇక చెవిలో రెండు దూదులు తీసి బయటకు విసురుతుంది. ఏం చెప్పావో నాకు అస్సలు అర్థం కాలేదు అని అనగానే, ఛీ నువ్వు అసలు మారవు, మారే రకం కూడా కాదు అని చెప్పేసి రాహుల్ బయటకు వెళ్ళిపోతాడు. ఇక రుద్రాని, ఏంటి రాహుల్ స్వప్నతో గొడవపడి బయటకు వచ్చావా? తనకి ఎన్ని చెప్పినా అర్థం కావడం లేదా? అర్థం కాదు రాహుల్, అర్థమయ్యే రోజు దగ్గరలోనే ఉంది. తన కంటికి అర్థమయ్యేటట్టు నేనే చేస్తాను. ఏం చేస్తానో నేను చెప్పను, వెయిట్ అండ్ సీ అని అంటుంది. ఏమో మమ్మీ, నువ్వైతే త్వరగా చెయ్యు అని అంటాడు.
ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన హాల్లో అందరూ కూర్చొని ఉంటారు. అప్పుడు ధాన్యలక్ష్మి వస్తుంది. వచ్చి ఏంటి అంత సైలెంట్గా ఉన్నారు అని అంటుంది. సైలెంట్గా ఉండకపోతే ఏం చేయమంటావు, ఓ గంతులేయమంటావా అని అపర్ణ అంటుంది. అక్క నా పుట్టినరోజు అది కూడా మర్చిపోయారా అని అంటే, అవును ఇంకా టైం ఉంది కదా, ఈరోజేం కాదు కదా, ఇంకా వారం రోజులు టైం ఉంది కదా, అప్పుడు విషెస్ చెప్పాలి అంతే కదా అని అంటుంది. అదేంటి అలా చీపుగా తీసేస్తారు అని అనగానే ఇందిరాదేవి మరేం చేయమంటావు చెప్పు ధాన్యలక్ష్మి, నీకు పుట్టినరోజు గురించి అంత ఇంపార్టెన్స్ తెలుసా అని అనగానే, అదేంటి అత్తయ్య గారు అలా అంటున్నారు, మీరెందుకు అలా తేడాగా మాట్లాడుతున్నారు, ఎప్పుడు నా పుట్టినరోజు బాగా జరిపిస్తారు కదా, అలాగే అందరికీ పిలిచి భోజనాలు కూడా పెడతారు కదా మామయ్య గారు, ఈసారి ఇంకా బాగా చేయమని చెప్తున్నాను. మా పుట్టింటి వాళ్ళు కూడా ఈసారి వాళ్ళ వైపు నుంచి వస్తారు, ఎక్కువ మందే వస్తారు అని అనగానే కావ్య, చూడండి చిన్నత్తయ్య గారు, ఇలాంటి హంగులు ఆర్భాటాలు ఇక నుంచి చేసుకోవడానికి లేదు. తాతయ్య గారు కోలుకొని ఇంటికి వచ్చిన తర్వాతే ఏ పండగైనా ఏ అకేషన్ అయినా కూడా, అంతేకాని పెద్ద ఆయన ఇంటి దగ్గర లేకుండా ఆయన కోమాలో పడి ఎంత ఇబ్బందిగా ఉంటే ఇప్పుడు ఈ ఫంక్షన్లు అవన్నీ చేసుకోవడం కరెక్ట్ కాదు. నలుగురు నాలుగు రకాలుగా అంటారు, మిమ్మల్ని అందరూ ఆడిపోసుకుంటారు అని అనగానే, అమ్మ మహాతల్లి మొదలు పెట్టావా, ఇంకా ఏంటా నువ్వు మొదలు పెట్టలేదు అనుకున్నాను, వచ్చావా రా, ఇంకెందుకు చెప్పు, నువ్వు ఎన్ని చెప్పినా వినేవాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు, నా పుట్టినరోజు గ్రాండ్గా జరిగి తీరాల్సిందే అని అనగానే ఇందిరాదేవి, ఏంటి ఏంటి ధాన్యలక్ష్మి పుట్టినరోజా, దానికి అంత విలువ నువ్వు ఇస్తావా? నీ పుట్టినరోజుకి నువ్వు విలువ ఇచ్చిన దానివైతే నట్టింట్లో అందరి ముందు మెడకి ఊరి పెట్టుకొని చస్తానని బెదిరించవు. ఏ మనిషి అయినా ఎన్ని కష్టాలు వచ్చినా నిండు నూరేళ్ళు బ్రతికి ఉండాలనుకుంటారు. కానీ ఆవేశం వచ్చినప్పుడు చస్తానని, సంతోషం వచ్చినప్పుడు నలుగురిని పిలిచి ఫంక్షన్లు చేస్తాను అంటే నువ్వేమి చిన్నపిల్లవి కాదు, లోకజ్ఞానం తెలియని దానివి కాదు, నువ్వు కూడా అపర్ణ లాంటి దానివే కదా. అపర్ణ ఎంతో బాధ్యతగా ఉంటుంది, నువ్వు ఎందుకుండవు? మీ మామయ్య గారు నీ పుట్టినరోజు చాలా బాగా జరిపించేవారు అని అంటున్నావే నీ నోటితోటే, కానీ అలాంటి మామయ్య గారే నీ కారణంగా కోమాలో ఉన్నారు. కొంచెమైనా గుర్తొస్తుందా?
చెప్పు. భోజనం చేసేటప్పుడు కానీ నిద్రపోయేటప్పుడు కానీ కొంచెమైనా మీ మామయ్య గారు నీకు చేసిన సాయం కానీ ఆయన చేసిన మంచి నీకు గుర్తొస్తుందా అని ఇందిరాదేవి అనడంతో, ఎందుకు గుర్తురాదు, నాకు మాత్రం బాధ లేదా ఏంటి? మీలాగా నేను ఎప్పుడు మొహం ముడుచుకొని కూర్చోలేను, ఆయనంత మాత్రాన నాకు బాధ లేదా అని అనగానే కావ్య ఇలా అంటుంది, మీకు బాధ లేదు, అది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే తాతయ్య గారు లేకుండా అందరినీ పిలిచి భోజనాలు పెడతానంటున్నావు. ఇంట్లో పెద్ద దిక్కు హాస్పిటల్లో పడి ఉంటే మనం ఇక్కడ సంతోషంగా గడపగలుగుతున్నామా? తాతయ్య గారు హాస్పిటల్లో ఉన్న దగ్గర నుంచి రోజులు ఎలా గడుస్తున్నాయో ఆ భగవంతుడికే తెలియాలి. తింటున్నామంటే తింటున్నాము, ఉంటున్నామంటే ఉంటున్నాము, తిరుగుతున్నామంటే తిరుగుతున్నాము. అంతేకాని ఇంతకు ముందులాగా మనకి రోజు గడుస్తుందా? ఒక్కరి మొహంలో అయినా సంతోషం ఉందా? లేదు. కానీ మీకు మాత్రం అవేమీ లేవు, అవన్నీ పట్టింపే లేదు అని అంటుంది. ఇంకా చిన్నత్తయ్య గారు ఇలాంటి ఫంక్షన్లు అవి అయితే చేయదలుచుకోలేదు, డబ్బు కూడా నేను ఖర్చు పెట్టదలుచుకోలేదు, దయచేసి గొడవని ఇక్కడతోనే వదిలేయండి, విషయాన్ని పెంచద్దు. ఇంట్లో ఇంకా గొడవలు రభస ఇవన్నీ విని తట్టుకునే శక్తి ఎవరిలో లేదు అని కావ్య అంటుంది. కోపంగా ధాన్యలక్ష్మి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా తన భర్తతో తన గోడు వెళ్ళబోసుకుంటుంది. చూసారా, ఆస్తి ఎలాగో ఇవ్వలేదు, నా పుట్టినరోజు కూడా సరిగ్గా జరపరట. కావ్య డబ్బుల కోసం ఎంత దారుణంగా మాట్లాడుతుందో తెలుసా అని చెప్పి అనగానే, ఏంటి ధాన్యలక్ష్మి ఏమన్నావు, నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు అని అనగానే, పిచ్చిగాని ఎక్కిందా ఏంటండి, ఇంతలా గొంతు చించుకొని అరుస్తుంటే అర్థం కాలేదంటారేంటి, ఈ లోకంలో లేరా, ఏ లోకంలో ఉన్నారు అని అంటుంది ధాన్యలక్ష్మి తన భర్త ప్రకాశాన్ని. ప్రకాశం ఇలా అంటాడు, ధాన్యలక్ష్మి ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని అంటే, ఏ విషయం అని అంటుంది. అది మీ నాన్నగారు, మీ నాన్నగారు అని మధ్య మధ్యలో మాట మధ్యలో ఆపి కంగారు పెడతాడు. అది విన్న ధాన్యలక్ష్మి, ఏమైందండి, మా నాన్నగారికి ఏమైందండి, ఏం జరిగింది, వాళ్ళు ఫోన్ చేశారా, అక్కడి నుంచి ఫోన్ ఏమైనా వచ్చిందా, చెప్పండి, నాన్నగారికి ఎలా ఉంది అని అనడంతో, మీ నాన్నగారికి ఎలా ఉంది మర్చిపోయాను ధాన్యలక్ష్మి, చెప్పాలనుకున్నాను కానీ అని అనగానే చొక్కా పట్టుకొని గట్టిగా నిలదీస్తుంది. గుర్తు చేసుకోండి, మీరు గుర్తు చేసుకోండి, ఎలా ఉంది నాన్నగారు అంటున్నారు, ఏమైంది అని అడగడంతో, మీ నాన్నగారికి ఒంట్లో బాలేదట, హాస్పిటల్లో జాయిన్ చేశారట అని అనగానే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది ధాన్యలక్ష్మి. ఆ తర్వాత ధాన్యం ధాన్యం అని లేపుతాడు. లేపిన తర్వాత ఏడుస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి ధాన్యలక్ష్మి, ఎందుకు ఏడుస్తున్నావు, సంతోషంగా ఎందుకు ఉండడం లేదు అని అంటే, నా కన్న తండ్రి, నా జన్మనిచ్చిన తండ్రి ఒంట్లో బాగోక హాస్పిటల్లో ఉన్నాడు అన్న వార్త తెలిస్తే ఏ కన్న కూతురు మాత్రం సంతోషంగా ఉంటుంది, ఏడవకుండా ఎలా ఉంటాను అని అనగానే, చూసావా ధాన్యలక్ష్మి, అంటే నీకు బాధ వస్తేనే బాధ, నాకు బాధ వస్తే అది బాధ కాదా? మా నాన్నగారు కోమాలో ఉన్నారు, ఆయన కొట్టుమిట్టాడుతున్నారు, మృత్యువుతో పోరాడుతున్నారు. ఏ సమయంలో ఏ వార్త డాక్టర్ చెబుతారోనని రాత్రింబవళ్ళు గుండె చిక్కబట్టుకొని ఊపిరి బిగబట్టి బ్రతుక్కొస్తున్నాము. కనీసం కొంచెం కూడా నీకు బాధ లేదు. బాధలో ఉన్న వాళ్ళని ఇంకా బాధ పెడుతున్నావు నువ్వు. ఇంట్లో ఎప్పుడు గొడవలు, రభసలు ఇలాంటివే కానీ ప్రశాంతత లేదు. నీ వల్ల నాన్నగారికి ఆ పరిస్థితి వచ్చింది. అది చాలదన్నట్టు ఇంకా ఇంకా నువ్వు ఇబ్బంది పెడుతూనే ఉన్నావు. ఇప్పుడు అర్థమైందా కష్టం వస్తే మనసు ఎంత విలవిల్లాడిపోతుందో? ఇంకా నీకు అర్థం కాలేదా? నీకులో మార్పు రావాలని నేనే అలా ఊరికే చెప్పాను. మామయ్య గారికి ఏమీ కాలేదు, కాకూడదు కూడా ఆ దేవుడి దయ వల్ల. బాధ ఎలా ఉంటుందో తెలియాలని నేను ఇలా చేశాను. ఇప్పుడు చెప్పు, కావ్య అన్న దాంట్లో ఏమైనా తప్పుందా? ఇప్పుడు మనం చాలా ఇబ్బందులో ఉన్నాము. నాన్నగారు ఇంటికి వస్తారో రారో తెలియని అయోమయంలో బాధలో ఉన్నాము. పుట్టెడు దుఃఖంలో ఉన్న సమయంలో ఫంక్షన్లు, హంగులు, ఆర్భాటాలు కావాలా నీకు? చెప్పు. కావ్య ఏదో చెప్పింది, ఏదో అన్నదని ఆ వార్త నా దగ్గరకు మోసుకొచ్చావు, నా దగ్గర చెప్పాలని చూసావు. ఇప్పుడు ఇంకా ఆస్తి ఆస్తి అని అడుగుతూనే ఉన్నావు. ఏం చేసుకుంటావు ధాన్యం? ఆస్తిని ఏం చేసుకుంటావు? ఎవరైనా ఎంత ఆస్తి ఉన్నా కూర్చొని అన్నమే కదా మూడు పూటలు తినేది, వేరే ఇంకేది తినరు కదా. ఇప్పుడు మనకేం తక్కువైంది? ఇంట్లో ఉంటున్నాము, కష్టపడకుండా ప్రశాంతంగా మన జీవితం గడుస్తుంది, హాయిగానే ఉంటున్నాము. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పు? ఈ ప్రశాంతమైన జీవితం ఆస్తి కదా. ఎన్ని కోట్ల ఆస్తితో సమానమవుతుంది ఈ ప్రశాంతమైన జీవితం చెప్పు? ప్రశాంతత లేకుండా ఎంత డబ్బుంటే మాత్రం అది ఎందుకు పనికొస్తుంది? పిచ్చివాణ్ణి, తెలివి తక్కువ వాణ్ణి, నన్ను మతిమరుపువాడు అని అంటారు కదా. తెలిసిన వాడినో తెలియని వాడినో నాకు తెలిసింది చెప్పాను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే ధాన్యలక్ష్మికి ఎక్కడో తగులుతుంది ఆయన అన్న మాటలు. ఆయన చెప్పిన దాంట్లో తప్పు లేదు. నిజంగానే నాన్నగారికి బాలేదు అని తెలియగానే నా మనసు విలవిల్లాడిపోయింది. మామయ్య గారు చాలా రోజుల నుంచి కోమాలో ఉన్నారు. వీళ్ళు ఎంత బాధపడుతున్నారో ఇప్పుడు నాకు అర్థమైంది అని కొంచెమైతే మనసు మార్చుకుంటుంది ధాన్యలక్ష్మి. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కళ్యాణ్కి కావ్య రెండవ రోజు ఉదయాన్నే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, కళ్యాణ్ నువ్వు వేళకి భోంచేస్తున్నావా? నువ్వు నిద్రపోతున్నావా? హాస్పిటల్లోనే ఉంటున్నావు, మమ్మల్ని ఎవరిని రానివ్వడం లేదు, నువ్వే తాతయ్య గారిని చూసుకుంటానంటున్నావు, ఇంతకీ నీ ఆరోగ్యం కూడా నువ్వు చూసుకోవాలి, వేళకి భోంచేస్తున్నావా అని కావ్య అంటుంది. ఎందుకు చేయట్లేదు వదినా, టైం ప్రకారం బాక్స్ పంపిస్తున్నావు కదా, తింటున్నాను, బాగానే ఉన్నాను, కానీ తాతయ్య గురించే తలుచుకుంటుంటేనే బాధగా ఉంది అని అంటూ ఉంటాడు. తాతయ్యకి ఏమీ కాదు కళ్యాణ్, తాతయ్య గారు కోలుకుంటారు అని కావ్య ధైర్యం చెప్తుంది. ఇంకా తర్వాత కళ్యాణ్ నీకు పని అప్పగిస్తాను, ఆ పని నువ్వే చేసి పెట్టాలి అని అంటుంది. చెప్పండి వదినా అని అనగానే, చిన్నత్తయ్య గారి పుట్టినరోజు వస్తుంది, ఆ రోజు అనాథ శరణాలయంలో ఆవిడ పేరు మీద ఓ 100 మందికి అన్నదానం జరిపించాలి, అలాగే దానికి డబ్బులు కూడా నువ్వే వెళ్ళి కట్టాలి, నీకు వీలవుతుందా? లేకపోతే నేనైనా వెళ్తాను, మీ అన్నయ్య ఆఫీస్ పనిలో కాస్త బిజీగా ఉన్నారు అని అనగానే, అయ్యో వదిన నేను ఖాళీగానే ఉంటున్నాను వదిన, నువ్వెందుకు వెళ్ళటం, నేను వెళ్ళి కట్టేసి వస్తాను, అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని అనగానే, లేదు కళ్యాణ్, అత్తయ్య గారి పేరు మీద అయితే అన్నదానం జరిపించే తీరాలి అని చెప్పి అంటుంది. సరే వదిన అని చెప్పి అంటాడు. ఇంకా కళ్యాణ్కి డబ్బు పంపిస్తుంది కావ్య. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? ధాన్యలక్ష్మి కావ్య గురించి తెలుసుకుంటుందా? కోపంగా మాట్లాడిందే కానీ తనంటే మనసులో ఎంతో ఇష్టం, గౌరవం అన్న విషయం తెలుసుకుంటుందా? ఇంకా అలాగే సీతారామయ్య కూడా కోలుకునే టైం వచ్చిందా? ఏం జరగబోతుంది? రాబోయే కథలో ఇంకా ఎలాంటి మలుపులు ఉన్నాయి? ముందు ముందు తెలుసుకుందాం. Thanks.